Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే మీకోసం సరికొత్త కలెక్షన్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, షైనీగా ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్స్ అయితే వస్తాయి. చూడండి, ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ పేరు వచ్చేసి సాటిన్ చైనీస్ షిఫాన్ జార్జెట్ అండి. ఇవి క్యాట్లాగ్ శారీస్ అండి. ఇవన్నీ మీకు మార్కెట్లో ఏడు వందలు ఏడు వందల యాభై రూపాయలు ఆ రేట్ అయితే ఉంటుందండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, మెరుపు వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు ఈజీగా శారీ క్యారీ చేయొచ్చు. ఎక్కడ ఎక్కడైనా సరే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు వీటిని యూజ్ చేయొచ్చండి. కలర్ వచ్చేసి మనకి ఇది లెవెండర్ కలర్ అండి. చాలా బాగుంది, కలర్ కూడా చాలా కొత్తగా ఉంది. శారీ మొత్తం ఇలాగ మీకు ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. చూడండి, శారీ మొత్తం మీకు ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అండి. ఇవి కట్ శారీస్ అయితే కాదు, ఫుల్ శారీస్. చాలా అంటే చాలా బాగుందండి. ప్రతి శారీకి కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇవన్నీ all over saris friends. Every శారీకి మీకు కంపల్సరీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది శారీ. మీకు శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ అయితే వస్తుందండి. చూడండి, శారీ లెంత్ అయితే ఐదున్నర మీటర్ వస్తుందండి. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్. వీటి క్యాటలాగ్ శారీస్ అండి. వీటికి పళ్ళోలు అయితే రావండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లెంత్ అయితే మీకు ఐదున్నర మీటర్ అయితే వస్తుంది. క్లాత్ అయితే అద్దరిపోతుందండి. ఇలాంటి క్వాలిటీలు అయితే ఇంత తక్కువ రేటుకి అయితే మరి ఎక్కడా దొరకవండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు మాత్రమే అండి. ఏడు వందలు ఎనిమిది వందలు వాల్యూ గల శారీస్ ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు. రెండు చీరలు తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా సరే రీసేలర్స్ అమ్ముకునే వాళ్ళు ఉంటే చక్కగా మీరు బండిల్స్ వైజ్ బుక్ చేసుకోండి. చక్కగా మీరు చీరకు ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు వీటిని ఈజీగా రీసేలింగ్ చేసుకోవచ్చు. మన బండిల్కి వచ్చేసి ట్వంటీ శారీస్ వస్తాయండి. కలర్స్ వచ్చేసి సిక్స్ నుంచి ఎయిట్ కలర్స్ అయితే వస్తాయి. నేను వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తానండి. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మంచి కలెక్షన్స్, రీజనబుల్ ప్రైజు, ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి క్వాలిటీ అయితే మీకు మరి ఎక్కడా దొరకదండి. మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. ఎందుకంటే మంచి కలెక్షన్స్ అండి, రీజనబుల్ ప్రైస్లో నేను రెగ్యులర్గా మీకు అందిస్తూ ఉంటాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ చూసారండి, ప్యారెట్ గ్రీన్ అండి. అసలు ఈ కలర్ అయితే ఇప్పుడు చాలా బాగా సేల్ ఉంది, మంచిగా సేల్ ఉందండి. కొత్త కలర్స్, ప్రతి ఒక్క కలరు ఎక్సలెంట్గా ఉందండి. మీకోసం శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. శారీ అయితే ఎంత అవసరంగా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, బ్లౌజ్ వచ్చేసి మనకి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇదైతే ఆల్ ఓవర్ శారీస్. ఇదిగోండి, మీకోసం శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఎంత బాగుందో చూడండి. మినిమం ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంటుందండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి అతి తక్కువ రేట్లో నేను అందిస్తున్నాను. నేను హోల్సేలర్స్ రీసేలర్స్ కోసం దృష్టిలో పెట్టుకొని నేను మీకు ఈ రేట్ ఇస్తున్నానండి. మీరు కట్టకి ఇరవై చీరలు వస్తాయి. చక్కగా ఇరవై చీరలు పర్చేజ్ చేసుకోండి. చీరకు ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు లాభం చేసుకొని మీరు వీటిని చక్కగా రీసేలింగ్ చేసుకోండి. శారీ చూసారా, చాలా అంటే చాలా బాగుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, షైనీ ఉందండి. ఫ్యాబ్రిక్ షైనీ ఉంది చూడండి. క్లాత్ మెత్తగా ఉంది, షైనీ ఉంది. డిజైన్ కూడా చూసారా, మొత్తం మనకి ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇలాంటి డిజైన్స్ ఇలాంటి కలర్స్ మీకు ఇంత తక్కువ రేటుకి అయితే మరి ఎక్కడా దొరకవండి. చక్కగా ఇరవై చీరలు అలా బుక్ చేసుకోండి. చక్కగా మంచి మంచి లాభాలు. చీరకు వంద రెండు వందలు మార్జిన్ చూసుకుని వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రోజ్ పింక్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇందులో టూ శారీస్ కావాలన్నా కూడా వచ్చేసాయండి. మదర్స్ అండ్ సిస్టర్స్ కానీ, లేకపోతే మదర్స్ అండ్ డాటర్స్ కానీ, సిస్టర్ సిస్టర్స్ కాంబో కానీ మీకు అలాగా కావాలన్నా కూడా ఈ శారీ అయితే మీకు ప్రొవైడ్ చేయగలను. టూ శారీస్ అయితే వచ్చేసాయి. చూడండి అసలు ఎంత షై ఇదిగోండి క్లాత్ చూసారా, మెత్తగా ఉంది. అసలు మెరుపు కూడా చాలా బాగుందండి. నేను మీకు మంచి కలెక్షన్స్ నేను తక్కువ రేట్లో ఇస్తున్నా ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఎంబ్రాల్ గ్రీన్ అండి. చాలా బాగుంది. కొంతమంది లక్స్ గ్రీన్ అంటారు, కొంతమంది ఎంబ్రాల్ గ్రీన్ అంటారు, కొంతమంది రత్నావళి కూడా అంటారండి. అంటే దీనిలో లక్స్ గ్రీన్ ఒకటి, రత్నావళి కలర్ ఒకటి, రెండు కలర్స్ మిక్సింగ్లో వచ్చాయండి. చూడండి అసలు శారీస్ చూసారా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. చాలా బాగున్నాయి. ఇవన్నీ ముక్క చీరలు కాదండి, ఏక చీరలు. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ ఏక చీరలు. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి, కాబట్టి కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే రోజ్ పింక్ అండి. కలర్ చాలా అంటే చాలా బాగుంది. శారీ కలరు బ్యాక్గ్రౌండ్ వచ్చేసి రోజ్ పింక్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి శారీకి నేను చెప్తున్నా అండి, మ్యాచింగ్ బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. వీడియోలో ప్రతి చీర ఓపెన్ చేసి చూపించడం కష్టం కాబట్టి నేను ఒక శారీ శాంపిల్ మీకోసం చూపించాను. ఏదైనా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయనుకోండి, వీడియోలో మా నెంబర్ ఉంది చూశారు కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. నేను వాట్సాప్లో అయితే వెంటనే మీకు రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. కొద్దిగా మీరు సబ్స్క్రైబ్ చేసి మీరు కామెంట్స్లో మీ గుడ్ కామెంట్స్, మా క్వాలిటీ గురించి, మా ప్రోడక్ట్ గురించి మీరు వాల్యుబుల్ కామెంట్స్ మాకు అందిస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకొంతమంది మీరు చేసే వాల్యుబుల్ కామెంట్స్ ఇంకొంతమంది చూసి వాళ్ళు కూడా మన దగ్గర పర్చేజ్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఈ శారీ చూసారా అంటే, ఈ శారీ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండి. ఎంత బాగుందో చూసారా శారీ.
ఈ రేటుకి అయితే నేను ఛాలెంజ్ చేస్తానండి, మీకు మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేరు. కావాలంటే మీరు ట్రై చేయండి. ఎందుకంటే మనకేంటంటే ఇవి లాట్లు అనేది ఎప్పుడో ఒక్కసారి మనకి దొరుకుతాయండి. మినిమం మనం వీటి దగ్గర థౌజండ్ శారీస్ మొత్తం ఏకదమ్మున మొత్తం లిఫ్ట్ చేసాము. ఎవరు కొనా ఎవరైనా రీసేల్ చేయాలంటే మా దగ్గర కొనుక్కొని మీరు రీసేల్ చేయాల్సి ఉంటుంది. ఈ ఐటమ్ అయితే టోటల్ టోటల్ మొత్తం బల్క్ బల్క్గా మనమే లిఫ్ట్ చేసామండి. థౌజండ్ శారీస్ దాకా ఒక ఫైవ్ సిక్స్ పార్సిల్స్. రీసేలర్స్ చక్కగా మీరు బుక్ చేసుకోండి. స్టాక్ ఉన్నంత వరకే నేను మీకు అందిగలనండి. ఎందుకంటే ఇవన్నీ మనకి చెప్పా కదా, వాడి దగ్గర ఉన్న స్టాక్ మొత్తం మనం బల్క్గా లిఫ్ట్ చేసి మనం మన కస్టమర్లకి మన సబ్స్క్రైబర్స్కి తగ్గించి ఇచ్చేస్తున్నాము. మనం బల్క్గా కొనటం వల్లే మనకి కాస్ట్ ఏంటంటే కొద్దిగా తక్కువగా వచ్చిందండి. ఇదిగోండి, ఇది అయితే బ్లౌజ్ అండి. ప్రతి శారీకి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీరు లాంగ్ ఫ్రాక్ అయినా వీటిని కుట్టించుకోవచ్చు అండి. శారీ పర్పస్ కానీ, లాంగ్ ఫ్రాక్ పర్పస్ కానీ, క్రాప్ టాప్ పర్పస్ కానీ, ఎనీ పర్పస్ అండి. మీరు ఎనీ పర్పస్ దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫ్యాబ్రిక్ని అయితే చాలా బాగుంది. బోటిక్ వాళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా సరే అండి, మీరు బల్క్గా లిఫ్ట్ చేసుకోండి. చక్కగా మీరు వీటిని మీకు కావాల్సిన విధంగా రెడీ చేసుకొని మీరు మంచి బెనిఫిట్స్ అయితే పొందుతారని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే స్కై బ్లూ కలర్ అండి. చాలా బాగుంది. వెరీ రేర్ కలర్ అండి. ఇందులో మన వీడియోలో ఇవాళ పెట్టిన ఐటము ప్రతి ఒక్క శారీ ప్రతి ఒక్క కలరు చాలా రేర్ కలర్ అండి. పీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవ్రీ శారీ కలర్ కాంబినేషన్ కానీ, క్వాలిటీ కానీ, అసలు మెటీరియల్ కానీ, డిజైనర్ కానీ, అసలు దేనికది అసలు ఆసమ్గా ఉందండి. అసలు ఒక్కసారి మీరు పర్చేజ్ చేయండి, అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే వదలరు. చాలా అంటే చాలా బాగుందండి. నేను మళ్ళీ మన కస్టమర్ల కోసం టూ శారీస్ కొంటే ఫ్రీ షిప్పింగ్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను అండి. మూడు వందల ఒక చీర అయితే మూడు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. అదే టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. వంద చీరల్లో ఎక్కడన్నా ఒకటి అర చీర ఏదైనా పోగు పోయినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా, ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, కావాల్సిన వాళ్ళు వెంటనే బై చేసుకోండి. Okay friends, thank you for watching. Bye bye. See this next video.